హాయ్ దోస్తులు, అందరికీ గుడ్ మార్నింగ్. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. అండ్ నాది ఒక చిన్న రిక్వెస్ట్, షార్ట్ వీడియోస్కి సపోర్ట్ చేసినట్టు ఫుల్ వీడియోస్ కూడా చేయొచ్చు కదా. టైం ఉన్న వాళ్ళందరూ నా ఫుల్ వీడియోస్ అయితే చూడండి. ఇంతకు ముందు చాలా పెట్టిన, అండ్ ఇంకొక 2-3 వీడియోస్ కూడా ఉన్నాయి. ఇవాళ రేపట్ల ఎడిట్ చేసి అయితే పెడతా. వీడియో తీయడం పెద్ద విషయమేం కాదు, దాన్ని ఎడిట్ చేయడమే పెద్ద ప్రాసెస్ అని 100 సార్లు చెప్పినా కదా నేను. నిజంగా దాన్ని ఎడిట్ చేసి వాయిస్ ఇచ్చడే పెద్ద ప్రాసెస్. కానీ ఏం తెలుస్తుంది, యూట్యూబ్ క్రియేటర్స్కి మాత్రమే తెలుస్తుంది ఈ బాధ. ఇంకా వట్టోళ్ళు ఇష్టం ఉన్నట్టు కామెంట్లు పెడతారు. అండ్ కామెంట్ల విషయానికి వస్తే లీనియన్స్ ఇస్తున్నా కదా అని ఎక్క తక్క పెట్టకండి. నేను ఇప్పటి నుంచి కామెంట్స్ ఎవ్వరికి రిప్లై అయ్యాను, జస్ట్ లైక్ కొట్టి పెడతా అంతే. ఏదన్నా నాకు నచ్చి నేను ఇయ్యాలనిపిస్తే మాత్రమే ఇస్తా. బట్ కామెంట్లు అన్నీ చూస్తాను నేను, ప్రతి ఒక్క కామెంట్ చూస్తాను. నేనని కాదు, మా ఎవరైనా చూస్తారు, మా ఫ్రెండ్స్ కూడా చూస్తారు నేను కాకపోతే. కానీ ఇప్పటి నుంచి అయితే కామెంట్కి ఎంత ప్రాణం అసలు చుట్టానికైనా నేను కామెంట్కి రిప్లై అయ్యాను. బాగా చేస్తున్నారు కొద్దిగా కామెంట్లకు రిప్లై ఇస్తున్న కొద్దీ. సరేనా, బాయ్ మరి.